హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన జుట్టు హెల్తీగా, స్ట్రాంగ్గా, సిల్కీగా ఉండటానికి ఈరోజు ఒక మంచి సిరమ్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? అది కూడా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాత్రమే. ఈరోజు మనం చేసుకుంటున్న హెయిర్ సిరమ్కి కలబంద ఉంది కదా, కలబందం తీసుకుందాం. ఒకవేళ కలబంద లేకపోతే అలోవెరా జెల్ ఉంటుంది కదా షాప్లో, అదైనా తీసేసుకోవచ్చు. అలానే విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా మనకి ఎప్పుడు అందుబాటులోనే. ఆ విటమిన్ ఈ క్యాప్సిల్ని ఒక క్యాప్సిల్ కట్ చేసి ఇందులో ఉన్న జ్యూస్ వేసుకుందాం. ఇందులో ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ మాత్రం వేసుకుందాం. అలానే రోజ్ వాటర్ ఒక స్పూన్ వరకు రోజ్ వాటర్ వేసుకుందాం. రోజ్ వాటర్ మన హెయిర్కి మంచి సిల్కీగా పనిచేస్తుంది, సిల్కీనెస్ ఇవ్వడానికి. అలానే ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి నూనె, మీరు ఏ కొబ్బరి నూనె అయినా యూజ్ చేయొచ్చు. ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి నూనె వేసి ఇప్పుడు వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుని వద్దాం. ఇలా మెత్తగా లిక్విడ్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జుట్టుకి అప్లై చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సిరం ఉంది కదా, దీన్ని తలకి ఇంకా అప్లై చేసేసుకోవాలి. దీన్ని నార్మల్గా మనం కొబ్బరి నూనె ఎలా అయితే అప్లై చేసుకుంటామో సేమ్ అలానే అప్లై చేసేసుకోవాలి. మన స్కాల్ఫ్ మొత్తం అలానే జుట్టు చివరి వరకు కూడా ఈ సిరమ్ని అప్లై చేసేసుకోవాలి. ఈ సిరం వల్ల యూజెస్ ఏంటో తెలుసా? మనలో చాలామందికి జుట్టు అనేది బాగా రఫ్గా, అంటే కొంచెం గడ్డిలాగా ఉంది అంటారు కదా, అలా లేకుండా జుట్టు అనేది చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలానే చాలామందికి జుట్టు అనేది ఎక్కువగా చిక్కులు పడుతూ ఉంటుంది కదా, ఈ సిరం యూజ్ చేయడం వలన ఆ చిక్కు సమస్య అనేది కూడా తగ్గిపోతుంది. జుట్టు చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. అలా అనేసి ఒకసారి యూజ్ చేసినంత మాత్రాన అలా సిల్కీగా వచ్చేస్తుందని కాదు, మనం తరచుగా అప్లై చేస్తూ ఉంటే జుట్టులో అనేది మన జుట్టు ఎంత రఫ్గా ఉన్నా కూడా స్మూత్గా వచ్చేస్తుంది.
ఏదైనా సరే ఒకసారి చేసిన వెంటనే రిజల్ట్ రాదు కదా, మనం తరచుగా అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా కనీసం వారానికి ఒకసారైనా సరే మనం ఆల్రెడీ తలస్నానం చేసే ముందు ఒకసారి కనుక ఇలా అప్లై చేసామనుకో, ఏముంది, జస్ట్ 2 మినిట్స్ పనే కదా. మనం అప్లై చేసిన వెంటనే తలస్నానం చేయకుండా ముందు రోజు అప్లై చేసేసుకోవాలి. ముందు రోజు నైట్ కానీ లేదా డే టైం కానీ ఇది పెట్టేసుకొని ఎక్కువ జిడ్డి అలా కూడా ఏమి ఉండదు. మనం నార్మల్ కొబ్బరి నూనె రాసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మనం ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత చివరి వరకు కూడా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకొని వన్ డే అంటే ఈరోజు మార్నింగ్ పెట్టేసుకొని రేపు మార్నింగ్ అయినా తలస్నానం చేయొచ్చు, లేదా ఈరోజు నైట్కి అప్లై చేసేసుకొని మార్నింగ్ వరకు అయినా ఉంచేసుకొని అప్లై చేసుకోవాలి. ఒక నైట్ అంతా మాత్రం ఉంచేసుకోవాలి. పెట్టేసుకొని 1 అవర్ 2 అవర్స్లో కాకుండా కనీసం ఒక నైట్ అయినా ఉండే విధంగా ఉంచేసుకోండి. జుట్టు మొత్తానికి కుదుళ్ళంతా పట్టే విధంగా జుట్టు మొత్తం అప్లై చేసుకోవాలి. మన స్కాల్ప్ అంతా అప్లై చేసుకోవాలి. అలానే మన జుట్టు చివరి వరకు కూడా అప్లై చేసుకోవాలి. ఈ సిరమ్ని ఒకసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు, కానీ అలా చేయకూడదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఎంతసేపు చేసుకుంటాము, కేవలం 1 మినిటే కదా. అలోవెరా జెల్, అలానే విటమిన్ ఆయిల్ క్యాప్సుల్, కొబ్బరి నూనె, రోజ్ వాటర్ అంతే కదా. వేసి ఒక నిమిషం పాటు అలా మిక్సీ తిప్పేస్తే అయిపోయా. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు నేను హెయిర్కి అప్లై చేసుకున్నాను మొత్తం కూడా. నా హెయిర్ అనేది అంత అంటే ఏమో ఏదో ప్యాక్ అప్లై చేసుకున్నట్టు కానీ లేదా వేరే ఏదో రాసుకున్నట్టు ఏం అనిపించట్లేదు కదా. నార్మల్ కొబ్బరి నూనె రాసుకుంటే జుట్టు ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది కదా. దీనివల్ల ఎటువంటి స్మెల్ వస్తుందేమో ఇది రాసుకొని ఉంటే అనేసి కూడా ఏం అవసరం లేదు. ఎటువంటి స్మెల్ ఉండదు. మనం నార్మల్ కొబ్బరి నూనె అప్లై చేసుకున్నాక ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. ఒక 2 నిమిషాలు ఇలా ఆరబెట్టేసుకోండి. ఈ తడంతా కొంచెం ఈ తడి కూడా చెమ్మ అంతా ఆరిపోతుంది. ఆ తర్వాత మీరు నార్మల్గా దువ్వేసుకొని జడ కూడా వేసుకోవచ్చు. మనం సిరమ్ అప్లై చేసాము, జడ వేసుకోకూడదేమో, అలానే ఉండాలేమో నైట్ అంతా అనేసి ఏమీ ఉండదు. మీరు ఎంచక్క ఈ సిరమ్ని అప్లై చేసుకొని జడ వేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేయొచ్చు, తల స్నానం. మీరు ఈ సిరమ్ అప్లై చేసుకున్నారు కదా, మళ్ళీ దీనికి ప్రత్యేకంగా షాంపూ ఏమైనా ఉంటుందా అంటే అలా ఏమి ఉండదు. మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే అప్లై చేస్తారో సేమ్ అదే షాంపూను యూజ్ చేయొచ్చు. లేదా మీరు కుంకుడుకాయలు వాడుతున్నారంటే కుంకుడుకాయలైనా యూజ్ చేయొచ్చు.
ఈ సిరంకి ప్రత్యేకంగా ఈ షాంపూనే వాడాలి లేదా ప్రత్యేకంగా కుంకుడుకాయలే వాడాలి అనేసి అయితే ఏమి ఉండదు. చూసారు కదా, జుట్టు కూడా ఆరిపోయింది నాకు. ఇప్పుడు చక్కగా దువ్వేసుకొని జడ కూడా వేసేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకున్న ఈ హెయిర్ సిరం మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో చాలా యూస్ అవుతుంది కదా, కాబట్టి అస్సలు లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే కదా నేనే పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.